శరణార్థులు ఎట్లుండ్రు? అంతా మంచిదే కదా? నేను మీ దేవిక. నేనైతే జబర్దస్తున్నుల్లా బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. ఈరోజైతే మీకోసం మంచి మంచి ముచ్చట్లు అయితే పట్టుకుని వచ్చిన. ముందుగా అయితే తలకాయ వార్తలు చూసి అటెంకా పెద్ద ముచ్చట్లకు పోదాం పారి. మంచి మనసు చాటుకున్న పెద్ద సారు, అనాథకు ఆదుకుండు కేసీఆర్. రాజకీయ నేతల ఆస్తులు చెప్పిన ఏడీఆర్ రిపోర్టు, పేద ఎంపీగా ఉన్నాడంట మోదీ సారు. చైనా మాంజాను అమ్ముతుండ్రు కేటుగాన్లు, వార్నింగ్లు ఇస్తుండ్రు పోలీస్ సార్లు. కరుస్తున్నాయంట కుక్కలు, ఫైర్ అవుతుండ్రు సుప్రీంకోర్టు జడ్జీలు. లేటుగా చాలైంది మంచు, కేదార్నాథ్లో కురుస్తుందిగా మంచు. రాజు ఏడున్నా రాజేనుల్లా, రాజుకు పబ్లిక్ ప్రాణాలే అక్కరగాని పనికి మాలిన రాజకీయాలతో పని ఉండదని మన కేసీఆర్ సారు మరోసారి నిరూపించుకుండు. మరి తెలంగాణ ఉద్యమ నేత మాజీ ముఖ్యమంత్రి ఇప్పుడు పానం బాలేక ఇంట్లోనే ఉంటుండు, చక్కగా అసెంబ్లీకి సుత అస్తలేడు. ఇక అప్పుడప్పుడు ఏదో ఒక పెళ్లిల్లో ఆల్మొగులు ఇద్దరే కనిపిస్తారు. ఎవలైనా ఆపద ఉంది అంటూ కేటీఆర్ ఇంటిని తట్టితే కాదనకుండా ఏం కావాలో అరుచుకొని వాళ్లకు అది ఇచ్చి పంపిస్తాడు మళ్ళా. ఇక గీ పోరడికి ఓ తక్లీఫ్ వచ్చిందంట. మరి మన పెద్ద సారు ఏం చేసిండో ఓ పారి చూడుర్రి మీరే.
ఇక బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి మరోసారి తన దాతృత్వానికి అయితే చాటుకుండులా. ఇక వివరాల ప్రకారం గజ్వేల్ నియోజకవర్గం ఎర్రవెల్లి గ్రామానికి చెందిన పేద రైతు చిన్రాజు సత్తయ్య ఇటీవలనైతే విద్యుత్ ప్రమాదంలో మరణించిండ్రు.
ఆయన కుమారుడు నవీన్ స్థానిక ఇంజనీరింగ్ కాలేజీలోనైతే బీటెక్ చదువుతుండు. మళ్ళా ఇక అదే గ్రామానికి చెందిన మరో పేద రైతు పెద్దోళ్ళ సాయిలు ప్రమాదవశాత్తు కొన్ని సంవత్సరాల క్రితమే మరణించిండు. ఆయన కుమారుడు అజయ్ కూడా స్థానికంగా బీటెక్ అయితే చదువుతుండు. అయితే తండ్రులు లేకపోవడంతో ఫీజులు చెల్లించడానికి ఇబ్బందులు పడుతున్న విషయానికైతే పార్టీ నేతలైతే కేసీఆర్ దృష్టికి తీసుకొచ్చిండ్రు. మరి దీంతో వెంటనే స్పందించిన ఆయన వారినైతే చేరదీయడంతో పాటు వారి ఇంజనీరింగ్ చదువును కూడా పూర్తి కాలపు ఫీజులను కూడా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అయితే చెల్లించిండ్రులా. ఇక విడివిడిగానైతే చెక్కులు కూడా అందజేసిర్రట. ఇక వారికి అవసరమయ్యే పుస్తకాలు, కంప్యూటర్ల కోసం కూడా ఆర్థిక సాయం అందించిర్రట. గీ మేరకైతే వారు విడివిడిగా చెక్కులు కూడా అందించిర్రు. ఈ సందర్భంగానైతే కష్టపడి మంచిగా చదువుకోండి బిడ్డ అని, మీరు కష్టపడి గొప్ప స్థాయికి చేరుకోవాలనేది చెప్పుకొచ్చిరట. ఫీజుల కోసం భయపడొద్దు, మీకు ఏ సమస్య వచ్చినా నేనున్నా అంటూ భరోసానిస్తే కేసీఆర్ వారిని అయితే ఆశీర్వదించిండట. కాగా విద్యుత్ ప్రమాదంలో మరణించిన చిన్రాజు సత్తయ్య ముఖ్యంగా కుటుంబానికి సంబంధించిన విద్యుత్ శాఖ నుంచి చట్టపరంగా అందే ఆర్థిక తదితర సాయం గురించి కూడా పర్యవేక్షించి వారికి న్యాయం జరిగేలా చూడాలని తన వ్యక్తిగత కార్యదర్శి నాగేందర్ రెడ్డిని కూడా కేసీఆర్ గారైతే ఆదేశించిండ్రు. ఇక కుటుంబ పెద్దను కూడా కోల్పోయిన తనను గుర్తించి ఆదరించి ఆర్థికంగా ఆదుకొని తమ పిల్లల చదువు భవిష్యత్తును గురించి అయితే ఆలోచన చేసిన కేసీఆర్ సార్ అయితే గారి పిల్లలను కూడా తల్లులను చేతులెత్తి తమ కృతజ్ఞతలు అయితే చాటుకుండ్రు. తమ చదువు కోసం భరోసాగా నిలిచిన కేసీఆర్కి అయితే ఎర్రవెల్లి గ్రామానికి చెందిన పేద విద్యార్థులైతే కృతజ్ఞతలు తెలిపిండ్రు. కాగా కేసీఆర్ ఉద్యమ సమయంలోనే కాకుండా రాష్ట్ర ముఖ్యమంత్రిగా కూడా అనేక సార్లు పలువురు విద్యార్థులకు కూడా ఆర్థిక సాయం అయితే అందజేసిండ్రు. అనేక మందిని దత్తత తీసుకొని వారి చదువులైతే పూర్తయ్యేలా ప్రోత్సహించిండు. మరి ఆయన బాటలోనే తనయుడు కేటీఆర్ సైతం పలువురికైతే ఆర్థిక సాయం చేసి మరి వారి చదువుల మధ్యలో అయితే ఆగిపోకుండానైతే ఆదుకుండ్రట.
ఈ రోజుల్లో రాజకీయ నేతలు ఎందుకు రాజకీయాలకి పోతుండ్రంటే ప్రజాసేవ చేసేందుకన్నా పైకం సంపాదించుకే పోతుండ్రని చెప్పాలుల్లా. మరి గట్లున్నాయి వాళ్ళ ఆస్తులు ఇలువ. ఇక మన ఊర్లల్లో అప్పుడప్పుడు చూస్తుంటాం, అంటే ఓ మనిషి సర్పంచ్కి పోటీ చేస్తాడు, గప్పుడు ఆయన ఆస్తుల విలువ ఒక లెక్క ఉంటే గెలిచిన తర్వాత అవే ఆస్తులు డబుల్ త్రిబుల్ అవుతాయి మళ్ళా. మరి ఆయన సర్పంచ్ ఎన్నికలకే ఏం తక్కువ ఎనభై లక్షలు ఖర్చు పెట్టిండు మళ్ళా. మరి ఆ మాత్రం పెట్టిన పైకం మొత్తం ప్రజల నుంచి గుంజొద్దా అన్నట్లు ఉండ్రు. కానీ ఒక ఆయన మూడు సార్లు రాష్ట్రానికి సీఎం, ఇప్పుడు మూడోసారి ప్రధానమంత్రి, కానీ ఆయన ఆస్తులేమో మూడు కోట్లు. ఇప్పటికే అర్థమైంటది నేను ఎవరి గురించి చెప్తున్నాను. హా, ఆయనే, మీరు సోంచాయించింది కరెస్టే. మరి ఇంకెందుకు ఆలస్యం, ముచ్చట్లకు పోదాం పారి.
హా అచ్చిండ్రానుల్లా దేశంలోని ఎంపీల ఆస్తుల వివరాలు ఏడీఆర్ సంస్థనైతే బయట పెట్టిందుల్లా. ఇందులో పలు ఆసక్తికర విషయాలైతే వెలుగులోకి వచ్చినాయుల్లా. ప్రధాని మోదీతో రాహుల్ గాంధీ ఆస్తి వివరాలైతే షాకింగ్ గురి చేస్తున్నాయి మళ్ళా. ఇక దేశంలోనైతే గత ఐదేళ్లలో ఆస్తుల విలువ భారీగా పెరిగిన ఎంపీల జాబితానైతే విడుదల చేసిందట. ఇక రాజకీయ నాయకులపై ఉన్న కేసులు, గత ఆస్తులు, ఇతర విషయాల గురించి కూడా అసోసియేషను ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ అనే సంస్థనైతే ఎప్పుడు ఏవో ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ అయితే వెల్లడిస్తూ ఉంటుందట. ఇక ఎన్నికల నామినేషన్ల సమయంలో కూడా ప్రజాప్రతినిధులు గిటు ఎన్నికల సంఘానికి అందించే అఫిడవిట్ల వివరాలను కూడా విశ్లేషించి ఆసక్తికర విషయాలను అయితే విడుదల చేస్తూ ఉంటుంది మళ్ళా. ఇక గతంలో కూడా సీఎంలు, ఎంపీలు, ఎమ్మెల్యేలపై ఉన్న కేసుల వివరాలతో పాటు దేశంలోని సీఎంల ఆస్తుల విలువలను కూడా ఏడీఆర్ అయితే బయట పెట్టిందిలా. ఇక రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు వరుసగా మూడు సార్లు గుజరాత్ ముఖ్యమంత్రిగా పనిచేసిన మోడీ రెండు వేల పద్నాలుగు మేలో అయితే దేశ పద్నాలుగవ ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించి విషయం అయితే తెలిసిందే కదా. ఇక రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది గిటు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనైతే వరుస విజయాలతోనైతే ప్రస్తుతం ఆయన మూడోసారి ప్రధానమంత్రిగా కొనసాగుతుండ్రు. ప్రధానమంత్రి మోడీ ఆస్తుల విషయానికి వస్తే ఎన్నికల కమిషన్ వెబ్సైట్లో ఉన్న అఫిడవిట్ల ప్రకారము ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వద్ద ఉన్న మొత్తం ఆస్తుల విలువనైతే మూడు కోట్ల రూపాయలకు పైగా ఉంటదుల్లా. ఇక మోడీకి చెందిన చరాస్తుల మొత్తం విలువనైతే మూడు కోట్ల రెండు లక్షల ఆరు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది అయితే ఉందట. ఇందులోనైతే ఎక్కువ భాగం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఉన్న ఫిక్స్డ్ డిపాజిట్లేనట. వాటి విలువ కూడా ఎంత ఉందంటే రెండు పాయింట్ ఎనిమిది ఐదు కోట్లకు పైగా ఉంది మరి. ఇక ఇతర ఆస్తుల విషయానికి వస్తేనైతే నలభై ఐదు గ్రాముల బరువున్న నాలుగు బంగారు ఉంగరాలు ఉన్నాయంట. వాటిని అంచనా ఎత్తే ఎంతుంది? రెండు పాయింట్ అరవై ఏడు లక్షలు ఉందట. నగదు రూపంలో యాభై రెండు వేల తొమ్మిది వందల ఇరవై ఉందట. ఇక జాతీయ సేవింగ్స్ సర్టిఫికేట్ల విషయానికి వస్తే తొమ్మిది పాయింట్ ఒకటి రెండు లక్షల విలువ కలిగి ఉన్నాయట. మరి గత ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఆదాయపు పన్ను మినహాయింపు కిందనైతే మూడు పాయింట్ మూడు మూడు లక్షలు సమర్పించిండ్రట. మరి ఇక స్థిరాస్తులైతే లేవు, అంటే భూములు, ఇల్లు లేదా ఇతర ఆస్తుల ఆయన పేరుపై లేవన్నమాట. ఇక అఫిడవిట్లో ఆయన భార్యగా జశోదాబెన్ పేరైతే ఉంది మరి. అయితే ఆమె వద్ద ఉన్న ఆస్తుల వివరాలు తెలియదని నమోదు చేసిరట.
ఇక ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి అయితే డెబ్బై ఐదే ఏండ్లిగా. పంతొమ్మిది వందల యాభై సెప్టెంబర్ పదిహేడున గుజరాత్లోని వడ్నగర్లో జన్మించిన మోదీ స్వతంత్రం తర్వాత భారత రాజకీయాల్లో అత్యంత ప్రభావవంతమైన నేతల్లో ఒకరిగా ఎదిగిండ్రు. అయితే నరేంద్ర మోదీ దామోదర్ దాస్ మోదీ రాజకీయ ప్రస్థానము ఆర్ఎస్లతోని కూడా ప్రారంభమైన విషయం అయితే తెలిసిందే కదా. ఇక పంతొమ్మిది వందల ఎనభై ఐదులో భారతీయ జనతా పార్టీలో చేరిన ఆయన క్రమంగా పార్టీ నాయకత్వంలో కీలక స్థానానికి అయితే చేరుకుండ్రు. గుజరాత్ ముఖ్యమంత్రిగా పనిచేసిన తర్వాత కూడా దేశవ్యాప్తంగా నాయకుడిగా ఎదిగి వరుసగా మూడు సార్లు ప్రధాని అయిండు. మరి ఇక ప్రస్తుతం అయితే వారణాసి ఎంపీగా ఆయన కొనసాగుతుండ్రు. ప్రధానమంత్రిగా మోడీ అయితే అనేక కీలక కార్యక్రమాలకు కూడా శ్రీకారం చుట్టిండు. గిటైతే మేక్ ఇన్ ఇండియా, గిటేమో డిజిటల్ ఇండియా, గడు స్వేచ్ఛ భారత్, ఇక జన్ధన్ యోజన, ఆయుష్మాన్ భారత్ వంటి పథకాలు దేశవ్యాప్తంగా పెద్ద మార్పులు తీసుకొచ్చిండ్రు. ఇక నోట్ల రద్దు, గిటు జీఎస్టీ అమలు వంటి కీలక నిర్ణయాలు కూడా ఆయన పాలనలోనే జరిగినాయి. మళ్ళా ఇక సాధారణ కుటుంబంలో పుట్టిన మోదీ అయితే చిన్నతనంలో వడ్నగర్ రైల్వే స్టేషన్ వద్ద తండ్రి నడిపే టీ స్టాల్లో సహాయం చేసినట్టయితే చెప్పుకుంటారట. ఇక ప్రపంచంలోనైతే అత్యంత శక్తివంతమైన నేతల్లో ఒకరిగా గుర్తింపు పొందినప్పటికీ కూడా ఇప్పటికీ ఆయన సాధారణ జీవన శైలికే ప్రాధాన్యమైతే ఇస్తుండటం విశేషమనే చెప్పాలి.
హా అచ్చిండ్రా? అవును గాని మీ ఇంట్లో పోరగాండ్లను గీ సంక్రాంతికి కాస్త పరిశీలించి చూడుర్రి, లేకుంటే వాళ్ళ చేతుల్లో ప్రాణాలు తీసే ఆయుధాలుంటాయి మరి. ఏహే ఏం వాగుతున్నావు? మా పిల్లలేమైనా గూండ్లగాండ్లు అనుకుంటున్నావా? బుద్ధిగా పోయి పతంగులు ఎగరవేసుకుంటే గంత మాట అంటావు? హా గా పతంగులకు గట్టే మాంజనే ఇప్పుడు మనుషుల ప్రాణాలు తీస్తున్నాయుల్లా. మరి ఏన్నో పతంగ ఎగరవేస్తే దాన్ని ఇంకో పోరడు కట్ చేస్తాడు. ఇక గట్ల కట్టైన చైనా మాంజా దారి పొంటి పోతున్న వాళ్ళ గొంతులు కోస్తుంది మరి. అందుకే హైదరాబాద్ పోలీసులు మస్తు వార్నింగ్లు ఇస్తుండ్రు. ఇక మన సజ్జనార్ సార్ అయితే గా మాంజా పైన అయితే ప్రెస్ మీటే పెట్టిండు. మరి మీరు సుత చూడుర్రేందో.
హా హైదరాబాద్లో చైనా మాంజాలు ప్రాణాలు తీస్తున్నాయి మరి, జర జాగ్రత్త పోరగాండ్లు. ఇక ఇప్పుడైతే హైదరాబాద్ పరిధిలో చైనా మాంజా విక్రయాలపై అయితే పోలీసులు దాడులు చేపట్టిర్రు. ఇక నగరంలోని అన్ని ప్రాంతాల్లో ఏకకాలంలో సోదాలైతే నిర్వహించిన పోలీసులు విక్రయానికి సిద్ధంగా ఉంచిన దాదాపు రెండు కోట్ల రూపాయల విలువైన చైనా మాంజానైతే స్వాధీనం చేసుకుంటారు పోలీసులు. గత కొన్ని రోజులనైతే చైనా మాంజా వినియోగం వల్ల జరుగుతున్న ప్రమాదాలపై ఫిర్యాదులు పెరగడంతో టాస్క్ ఫోర్స్ పోలీసులతో కలిసి ప్రత్యేక దృష్టి సారించి గీ తనిఖీలు నిర్వహించినట్లయితే పోలీసులు తెలిపినరట.
ఇక ప్రాథమిక విచారణలో అయితే ఢిల్లీ, గటు సూరత్, గిటు మహారాష్ట్ర నుంచి ఆర్డర్లు అయితే ఆధారంగానైతే కొంతమంది దుకాణదారులు కూడా చైనా మంజాను తెప్పిస్తున్నట్లయితే తెలిసింది. మళ్ళా ఇక ఇండస్ట్రియల్ అవసరాల కోసం అయితే తయారు చేసే ప్రత్యేక దారాన్ని మంజాగా ఉపయోగిస్తూ యువకులైతే గాలిపటాలు ఎగరవేస్తున్నారని అయితే పోలీసులు అయితే గుర్తించిండట. సాధారణ మాంజాతో పోలిస్తేనైతే తక్కువ ధరకు లభిస్తుండటంతోనే చైనా మాంజా వాడకం పెద్ద ఎత్తున పెరిగిందని అయితే అధికారులు తెలిపిండ్రట. ఇక ఈ చైనా మాంజాతోనైతే గా చైనా మాంజా వల్ల పక్షులు, ముఖ్యంగా జంతువులు మాత్రమే కాకుండా ద్విచక్ర వాహనదారులు, పాదచారులకు కూడా ప్రాణాపాయం పొంచి ఉందనైతే పోలీసులు హెచ్చరించిండ్రట. చట్టవిరుద్ధంగా చైనా మాంజానైతే నిల్వ చేయడం, విక్రయించడం, వినియోగించడం నేరమని స్పష్టం చేసిన అధికారులు ఈ తరహా కార్యకలాపాలపై అయితే కఠిన చర్యలు కూడా కొనసాగుతాయనైతే తెలిపిర్రట. ఇక ఈ చైనా మాంజాలను బ్యాన్ చేసిన అమ్మకాలైతే ఆగడం లేదులా. ఎక్కడికక్కడ గుట్టు చప్పుడు కాకుండా విక్రయాలు అయితే జరుగుతున్నాయి. దీని కారణంగానైతే ఇప్పటికే పలువురు కూడా మృతి చెందగా అనేక మందికి తీవ్ర గాయాలు కూడా అయినాయని చెప్పాలి. ఈ క్రమంలోనే చైనా మాంజా విషయంలో జాగ్రత్తగా ఉండాలని Telangana Police లు అయితే సూచిస్తుర్రు. దీని కారణంగానైతే ఎక్కువగా ద్విచక్ర వాహనదారులు అయితే ప్రాణాలు కూడా కోల్పోయిన ముచ్చట అందరికీ ఎరికే. ఇక దీంతోనైతే చాలా జాగ్రత్తగా ఉండాలని అయితే పోలీసులు అయితే సూచిస్తుర్రట. ఈ క్రమంలోనే చైనా మాంజాల వల్ల జరిగే ప్రమాదాలపై కూడా అవగాహన కల్పిస్తూ పోలీసులు అయితే పలు సూచనలు కూడా చేస్తుర్రట. నగర ప్రజలు కూడా చైనా మాంజా వాడకాన్ని నివారించడంలో సహకరించాలని అయితే పోలీసులు అయితే విజ్ఞప్తి చేసిండ్రులా. పోరగాళ్ళు జర జాగ్రత్త ఉండుర్రి, ప్రాణాలతో చెలగాటమాడకురని చెప్తుర్రట.
జూలై రెండు వేల పదిహేడులో బ్యాన్ చేయడం జరిగింది. బ్యాన్ అయినప్పటికీ ఇంకా కొంతమంది ఈ యొక్క దొంగచాటుగా ఈ యొక్క చైనీస్ మాంజాన్ని అమ్ముతూనే ఉంటారు, ప్రజలు కూడా కొంటూనే ఉంటారు. ముఖ్యంగా హైదరాబాద్ సిటీ పోలీసు గత ఒక నెల పై నుంచి చాలా ఉక్కుపాదం మోపించి ఈ యొక్క చైనీస్ మాంజా పైన, సో ఎవరెవరు పాత అఫెండర్స్ ఉన్నారు, ఎవరెవరు అమ్ముతున్నారు వాళ్ళపైన చాలా గట్టి నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. గోడౌన్స్ మన పైన కూడా మనము దాడి చేయడం జరిగింది. స్పెషల్ డ్రైవ్స్ ని మనము కండక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ law and order officers plus మన టాస్క్ ఫోర్స్ ఆఫీసర్స్ స్వయంగా జాయింట్ ఆపరేషన్స్ ని కండక్ట్ చేసి చాలా చోట్ల కేసు పెట్టడం జరిగింది. ఇప్పుడు దాకా మొత్తము నూట మూడు కేసుని మనం కట్టడం జరిగింది. దాదాపు నూట నలభై మూడు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. కోటి ఇరవై నాలుగు లక్ష యాభై రెండు వేల పైన వాల్యూ ఉన్న ఒక బాబిన్స్ని ఆరు వేల రెండు వందల ఇరవై ఆరు బాబిన్స్ని మనము సీజ్ చేయడం జరిగింది.
ఇంట్లోకి దోమలు రాకుండా దోమల బత్తులు ముట్టిస్తాం. ఇంట్లో ఎలుకలు ఎక్కువైతే ఎలుకల బోన్లు పెడతాం, లేకుంటే ప్యాడ్స్ పెడతాం. జిల్ల పురుగులు చీమలు ఎక్కువైతే గా మందులు వేస్తుంటాం. ఇక బల్లుల బాధ ఉంటే కోడిగుడ్ల పెంకులు తీసుకొచ్చి పెడుతుంటాం. కానీ వీధిలో ఉండే కుక్కల బాధను మాత్రం తట్టుకోలేకపోతున్నాముల్లా. అరే ఊరికే దారి పొంటి పోతున్న సుత వెనకమల్ల నుంచి కరుస్తున్నాయి. అవి పడుకున్న జగకెళ్ళి చిన్న పిల్లలు గాని పోయినా రప్పున లేసొచ్చి పిక్కలు పట్టి గా పోరెడు ప్రాణం పోయేదాకా అదలవు. దానికి తోడు ఒక కుక్క వచ్చి కరుస్తే మందపొట్టి పది పదిహేను కుక్కలొచ్చి ఎగబడి కరుస్తున్నాయి. ఇక ఇప్పుడు గీ కుక్కల కేసు దేశ పెద్ద కోర్టు సుప్రీంకోర్టు దాకా పోయింది. మరి మరి కోర్టు ఏమరుచుకుందో ఓ పారి పోయి చూద్దాం పారి.
రోజు రోజుకైతే గీ వీధి కుక్కలైతే రెచ్చిపోతున్నాయిల్లా. నిత్యం ఏదో ఒక చోట జనాలు కుక్క కాటుకైతే బలవుతుండ్రనే చెప్పాలి. గత ఏడాది చివర్లో నారాయణగూడలోని ఐపీఎంకు కుక్క కాట్లతో దాదాపు వంద మందికి పైగా బాధితులైతే క్యూ కడుతున్నారంటే కుక్కల బెడత ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. మళ్ళా ఇక ఇప్పటికైతే వరకు ఉన్న ఒక ఐపీఎంకు కొత్తగా ముప్పై మూడు వేల ఏడు వందల అరవై ఐదు మంది కుక్క కాటు బాధితులు రావటం, మరో అరవై వేల నాలుగు వందల నలభై మంది ఇప్పటికే చికిత్స తీసుకోవడం అయితే గమనార్హమనే చెప్పాలి. అయితే ఈ నేపథ్యంలో ఏడాదిలో తొంభై నాలుగు వేల మందికి పైగా కుక్క కాటుకైతే గురైనట్లు రికార్డులు అయితే చెప్తున్నాయిలా. ఇక వీధి కుక్కల అంశంపై సుప్రీంకోర్టు అయితే మరోసారి సంచలన వ్యాఖ్యలు చేసిందుల్లా. వీధి కుక్కల రక్షణపై ఎక్కువగా పిటిషన్లు కూడా రావడంపై తీవ్రంగా అసహనం వ్యక్తం చేసింది. అందరు కుక్కల గురించి ఆలోచిస్తుంటే ఇతర జంతువుల జీవితాల సంగతి ఏంటనైతే కుక్కల రక్షణపై వాదించిన సీనియర్ న్యాయవాది కపిల్ సిబల్ అయితే ప్రశ్నించిందుల్లా. ఇక కోళ్ళు మేకల గురించి ఎవరు ఎందుకు మాట్లాడరు మరి, అవి కూడా ప్రాణాలే కదా అంటూ కూడా మండిపడ్డారు. మరి కుక్కలు అరుస్తాయా లేదా అనే విషయానికి వస్తే అవి దగ్గరకు వచ్చేదాకా తెలివయని పేర్కొన్నారట. ఇక సమస్యకు చికిత్స కంటే నివారణ ముఖ్యమనేది తెలిపింది. మరి ఇక మరోవైపు వీధి కుక్కల దాడిలోనైతే ప్రాణాలు కోల్పోయిన బాధితుల తరఫున న్యాయవాదులు విధిస్తూ మరి వీధి కుక్కల వల్ల సామాన్యులు కూడా నరకం చూస్తున్నారని, కుక్కల హక్కుల కంటే మానవ హక్కులను కాపాడటం అత్యవసరమని అయితే అనుకొచ్చిండ్రట. ఇక రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్లు తమ కాలనీలను కూడా నో డాగ్ జోన్స్గా ప్రకటించే అధికారం ఇవ్వాలని అయితే కోరిండ్రు. ఇక ప్రభుత్వం తరఫునైతే సొలిసిటర్ జనరల్ అయితే స్పందిస్తూ ప్రస్తుతం జరుగుతున్న చర్చలన్నీ కేవలం కుక్క ప్రేమికుల చుట్టూనే తిరుగుతున్నాయని, జంతువుల ప్రేమికుల గురించి కూడా కాదని అయితే అనుకొచ్చిండ్రట. ఒక గేటెడ్ కమ్యూనిటీలో అయితే తొంభై శాతం మంది వద్దన కూడా పది శాతం మంది కోసమే కుక్కలనైతే ఉంచడం ఎంతవరకు సహజ సిద్ధమని కూడా ప్రశ్నించిండ్రట. అంటే కుక్కల్లాగే ఆవులను కూడా కట్టేసుకుంటామంటే ఊరుకుంటామని ప్రశ్నించిండ్రట. మరి.
ఇక ముఖ్యంగానైతే పాఠశాలల వద్ద రోడ్లపై కుక్కల వల్ల పెరుగుతున్న ప్రమాదంపై అయితే ఆందోళన వ్యక్తం చేసింది. ఇటు విద్యా సంస్థలు, గటు ఆసుపత్రులు, రైల్వే స్టేషన్ల వద్దనైతే ఈ ప్రమాదాలు ఎక్కువ జరగడంతో వీధి కుక్కలకైతే సంతాన నిరోధక సర్జరీలు కూడా చేయించాలనైతే అధికారులకైతే ఆదేశాలైతే జారీ చేసిందుల్లా. దీనిపై న్యాయవాది కపిల్ సిబల్ స్పందించిండు. మరి ఇక ప్రపంచవ్యాప్తంగానైతే అన్ని దేశాల్లో కుక్కలకు టీకాలు వేయించుడు, గిటు స్టెరిలైజ్ చేసుడు, షెల్టర్లు ఏర్పాటు చేయడం లాంటి పద్ధతుల వల్ల వీధి కుక్కల సమస్య తగ్గుతోందనైతే పేర్కొండ్రట. భారత్లోనైతే ఈ విధానాలనైతే సరిగ్గా పాటించడం లేదనుకుండ్రి అంటే చెప్పుకొచ్చిర్రట. అట్లా వీధుల్లో ఎక్కడి అక్కడ చెత్త చెదారంతో కుక్కల బెడత తీవ్రమైతోందనైతే స్పష్టం చేసిండ్రు. మళ్ళా ఇక జంతు సంక్షేమ ఎన్జిఓల తరపున హాజరైన న్యాయవాది కాలిన్ గోన్హాల్స్ కూడా దీనిపై స్పవాదించిర్రట. దేశంలో కుక్క కాటు సంఖ్యలనైతే ప్రభుత్వ నివేదికలు ఉన్న వాటికంటే ఐదు రెట్లు ఎక్కువగా చూపిస్తున్నాయనైతే ఆరోపించిండ్రట. ఇక కుక్క కాటు ఇంజక్షన్ల సంఖ్యను కూడా సరిగ్గా లెక్కించడం లేదని అనుకోవచ్చుండ్రట. ఇక రెండు వేల ఇరవై ఒకటి నుంచి పంతొమ్మిది రాష్ట్రాల్లో రెబీస్ కేసులు లేవనైతే తెలిపిండ్రు. మరి
గీ ఏడాది మన దేశంలో మంచు వర్షం గురుసుడు కాస్త లేటైందుల్లా. మీది రాష్ట్రాల్లో జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, లడఖ్లో మంచు వర్షం కురుస్తూనే ఉంది. ఇక ఇప్పుడు గా దేవభూమిగా పిలిచే ఉత్తరాఖండ్లో సుత మంచు కురుస్తుందుల్లా. గా మంచు కొండల్లో ఉండే కేదార్నాథ్లో ఎట్టకేలకు మంచు వర్షం అయితే మొదలైంది. మరి ఇక కేదార్నాథ్తో పాటు బద్రీనాథ్, తుంగనాథ్, గంగోత్రి, యమునోత్రిలో మంచు కురుస్తుంది. మరి మీరు సుత సూడుర్రో పారి.
హా మన దగ్గర ఎండలైతే మండిపోతున్నాయి కదా, చలైతే చంపేస్తుంది మరి. కానీ గీ మీద రాష్ట్రంలో మాత్రం మంచు వర్షం అయితే మస్తు కనువిందు చేస్తుంది మళ్ళా. ఇక తెలంగాణలో అయితే పొద్దుగాల సాయంకాలం మస్తు చలి అయితే పెడుతుంది. ఇక పొద్దుగాల పది నుంచి సాయంత్రం నాలుగు గంటల దాకానైతే ఎండలు మామూలు వగలగొడతలేవు కదా. హా కానీ దేవభూమిగా పిలిచే ఉత్తరాఖండ్లో మాత్రం మంచు వర్షం అయితే కురుస్తుంది మళ్ళా. ఇక ఉత్తరాఖండ్లో నాలుగు పుణ్యక్షేత్రాలకు నెలవైనా కూడా చార్ధామ్ ఎంతటి ప్రాముఖ్యత కలిగి ఉందో మళ్ళీ ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పని లేదుల్లా. ఇక్కడ వాతావరణం దాదాపుగా ఎప్పుడు చల్లగానే ఉంటది. ఇక హిమాలయాల కారణంగా రోజు మంచు కురుస్తుండటంతో చార్ధామ్ పరిసరాలన్నీ కూడా ఆహ్లాదకరంగా మారినాయి. మరి ఇప్పుడు కూడా మంచు వర్షం కురుస్తుండగా కేదార్నాథ్ ఆలయంపై మల్లెలు చల్లినట్లుగా మంచు వర్షం అయితే కురుస్తూ కనువిందు చేస్తుందిల్లా. గా ముగ్ధ మనోహరమైన దృశ్యాలను కూడా కొందరు వీడియోలు తీసి సోషల్ మీడియాలో అయితే పోస్ట్ చేయడంతో ఇదైతే అందరికీ కనువిందు చేస్తున్నాయనే చెప్పాలి.
ఇక శీతాకాలం కావడంతో దేశమంతా చలి అయితే పెరిగిపోయిన ముచ్చట అందరికీ ఎరికే. ఉత్తరాదిలోని హిమాలయాల సమీప ప్రాంతాల్లో కూడా గా రాష్ట్రంలో అయితే పగటి ఉష్ణోగ్రతలు అత్యంత దారుణంగా వాడిపోయినాయని చెప్పాలి. పైగా ఆయా రాష్ట్రాల్లో కూడా తీవ్రంగా మంచు కురుస్తున్నది. మరి ఇవాళ ఉత్తరాఖండ్లోని చార్ధాంలో ఒకటైన బద్రీనాథ్ ఆలయం మంచు వర్షంలో తడిసి ముద్దయిందట. బద్రీనాథ్ ఆలయం పైన దాని పరిసరాల్లోనైతే విపరీతంగా మంచు కురిసిందుల్లా. దీంతోనైతే ఆలయ పరిసరాలు దాని చుట్టుప్రక్కల ప్రాంతాలైతే తెల్లని వస్త్రం పరిచినట్లుగా మారిపోయినాయట. అబ్బాయి ఎంత ముచ్చటగా ఉంటుందో కదా. ఇక ఈ దృశ్యాలు చూపర్లకైతే కనువిందు చేస్తున్నాయని చెప్పాలి. శీతాకాలం కారణంగానైతే ఆలయాన్ని మూసివేయడంతో గీ సుందర దృశ్యాలను ప్రత్యేకంగా చూసే అవకాశం అయితే భక్తులకైతే దక్కలేదనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు ఆలయాన్ని చూత మూసివేసి ఉన్నాయని చెప్తున్నారు. మరి ఇక ఉత్తరకాశీ జిల్లాలోని ఎత్తైన ప్రాంతాలనైతే ఆదివారం మంచు కురుస్తుందిలా. ఈ ప్రాంతంలోని ఈ సీజన్లోనైతే తొలి హిమపాతం అయితే నమోదైంది. మరి ఇటు ఉష్ణోగ్రతలు ఒక్కసారిగా పడిపోయినందున గంగోత్రి, యమునోత్రి ధాము మరియు హర్షిల్ లోయలు కూడా మంచు బగ్గ కురుస్తుందట. ఇక ఇక్కడ ఉష్ణోగ్రతలు అయితే దాదాపు సున్నా డిగ్రీల సెల్సియస్కి అయితే పడిపోయినాయట. దీనికి విరుద్ధంగా జిల్లా ప్రధాన కార్యాలయం చుట్టూ కూడా ఉష్ణోగ్రత దాదాపు పదమూడు డిగ్రీల సెల్సియస్కు చేరుకుంది. మళ్ళా ఉష్ణోగ్రతలు గీ పదునైన తగ్గుదల జిల్లా అంతటా కూడా గాలులకైతే దారి తీసిందట. ఇక ఆలయాల ప్రాంగణంలోనైతే ఐదు అడుగుల మేర మంచు వేరుకుపోయింది. మరి ఆలయాన్ని కూడా హిమం కప్పించేసిందుల్లా, అంటే ఆలయాన్ని మొత్తం కప్పించేసిందట. గీ ప్రసిద్ధ శివాలయాన్ని మూసివేసినా కూడా పర్యాటకులు భారీగానే తరలి వస్తుర్రట.
మంచి మనసు చాటుకున్న పెద్ద సారు, అనాథకు ఆదుకుండు కేసీఆర్. రాజకీయ నేతల ఆస్తులు చెప్పిన ఏడీఆర్ రిపోర్టు, పేద ఎంపీగా ఉన్నాడంట మోదీ సారు. చైనా మాంజాను అమ్ముతుండ్రు కేటుగాండ్లు, వార్నింగ్లు ఇస్తుండ్రు పోలీస్ సార్లు. కరుస్తున్నాయంట కుక్కలు, ఫైర్ అవుతుండ్రు సుప్రీంకోర్టు జడ్జీలు. లేటుగా చాలైంది మంచు, కేదార్నాథ్లో కురుస్తుందిగా మంచు.
ఇక గివ్వుల్లా ఇయ్యాలటి BRKBarabarMuchatlu. రేపొచ్చే బరాబర్ ముచ్చట్లల్లా మళ్ళగల్తా. అప్పటిదాకా చూస్తూనే ఉండండి. ఇది BRKNEWS తెలుగుడి సత్తా, మళ్ళా రేపత్తా.